అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇది మనందరికీ కూడా తెలుసు. ఇంకా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి వారందరిపైన కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా చాలామందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న డబ్బులు పడలేదు, అలాగే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న డబ్బులు పడలేదు, అలాగే మనకు ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారికి ఇంకా అండర్ వెరిఫికేషన్ అని చెప్పి ఉంది, అటువంటి వారికి కూడా ఇంకా డబ్బులు పడలేదు. ఇప్పుడు కొత్తగా మనకు రెండో విడతలో కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలు మనకి ఇంకా ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. అంటే ఏ వివిధ కారణాలు వచ్చాయి చాలామందికి, కొంతమందికి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకపోతే, అలాగే మరికొంతమంది ఎస్సీ విద్యార్థులకు అర్ధమర్ధం డబ్బులు మాత్రమే పడ్డాయి, అంటే సగం సగం డబ్బులు మాత్రమే పడ్డాయి అటువంటి వారికి. అలాగే మనకు ఆరు దశల ధృవీకరణ అంటే ఆ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా, ఆ సమస్యలు లేకపోయినా కూడా ఆ సమస్య ఉన్నట్టు ప్రభుత్వం నుంచి వారికి ఇనెలిజిబుల్ లిస్టులో పేరు రావడం, ఇవన్నీ కూడా ఉండటం వల్ల ఏంటంటే వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పొందలేకపోయారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం పైన మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు, అలాగే మనకు కొన్ని క్లియర్గా చెప్తాను. పేమెంట్ స్టేటస్ అని చెప్పున్న వారికి, అలాగే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వారికి, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నటువంటి వారికి, అలాగే ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడిన వారికి, ఎస్సీ విద్యార్థులకు సగం సగం డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా అప్డేట్ అయితే ఉంది. మరి ఆర్టీఈకి సంబంధించి కూడా చాలామంది అప్డేట్ ఏమైనా వచ్చిందా అని చెప్పి అడగడం జరిగింది. మరి ఆర్టీఈకి సంబంధించి ఇంకా మనకు ఎటువంటి అప్డేట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఇంకా మనకు ఇది చేయలేదన్నమాట, అంటే ఇంకా మనకు ప్రకటించలేదు ఆర్టీఈకి సంబంధించి. మరి ఈ విధంగా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను తీసుకొస్తూ దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా పడినటువంటి వారు ఉన్నారో వారంతా కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఏం చేస్తే డబ్బులు పడతాయి, మరి ఎప్పటిలోపు డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా వీడియోని మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలను రెండవసారి కూడా విడుదల చేశారు. అంటే తొలి విడతలో విడుదల చేశారు, అప్పుడు డబ్బులు సరిగ్గా చాలామందికి పడలేదు. మరి అటువంటి వారితో కలిపి రెండో విడతలో డబ్బులు వేస్తామని చెప్పేసి మనకు దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల మందికి పైగా డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. అంటే మనకు ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి వారికి, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత డబ్బులను అయితే విడుదల చేసింది పదమూడు వేల రూపాయలను. మరి రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ రెండో విడతలో తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మందికి పైగా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ పదమూడు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని కీలక ప్రకటనలు చేసిందనమాట. మరి చాలామందికి ఏమైందంటే ఎక్కువ శాతం మందికి ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ రావడం జరిగింది. అలాగే కొంతమంది పిల్లల పేర్లు అయితే అసలు ఎలిజిబుల్ లిస్ట్లోనూ లేవు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కూడా లేకుండా అయిపోయినాయి, అదొకటి. అలాగే కొంతమందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంది, డబ్బులు ఇంకా పడలేదు. అలాగే మరికొంతమందికి ఏమైందంటే ఒకరికి డబ్బులు పడ్డా ఇంకొకరికి డబ్బులు పడలేదు. అలాగే మనకు ఇంకా ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో, అంటే ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చి ఎవరైతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారికి ఇంకా అండర్ వెరిఫికేషన్ అని చెప్పి, అంటే ఓపెన్లోనే ఉందన్నమాట గ్రీవెన్స్ అని చెప్పేది. అలాగే గ్రీవెన్స్ డీటెయిల్గా చెక్ చేస్తే అండర్ వెరిఫికేషన్ అని చూపి చూపిస్తూ ఉంది. ఇట్లా అనేక రకాలుగా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అలాగే చూపిస్తూ ఉన్నాయి తప్ప అవి క్లియర్ అవ్వలేదన్నమాట. ఇట్లా క్లియర్ అనేది కాకపోవడంతో చాలామంది మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మూడో విడత ఏమైనా ఉందా, మరి ఈ మూడో విడతలో మాకేమైనా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. మరి ఇక్కడ మూడో విడత ఉందని ప్రభుత్వం చెప్పలేదు, కానీ ఇక డబ్బుల విడుదల అనేది చేస్తామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. ఈ నెల ఇరవయో తారీఖు లోపు పూర్తి స్థాయిలో తల్లికి వందనం పథకానికి సంబంధించి వివిధ కారణాల వల్ల ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు వేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. దీనికి సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనకు ప్రభుత్వ లెక్క ప్రకారం అన్ని అర్హతలు ఉండాలి. ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే ఆరు దశల ధృవీకరణకు లోబడి ఉండాలన్నమాట. ఇట్లా ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఎలిజిబుల్లో ఉన్నట్లు, ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎవరైతే వచ్చాయో, అంటే ఇంకా ఎవరికైనా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంటే వారికి డబ్బులు పడకుండా ఉంటే కనుక వారు ఒకసారి గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ సెక్రటరీ గారిని కలిసి ఏ కారణం చేత ఇంకా మనకు డబ్బులు పడలేదనేది తెలుసుకుని దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే ఎవరికైతే మనకు ఇంకా ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకపోయినా, అలాగే మనకు ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నా, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నా, ఇటువంటి వారందరికీ కూడా డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఇట్లాంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయండి. ఇట్లా చాలామంది ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవారు గతంలో మన వీడియోలు చూసి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వారికి డబ్బులు అయితే పడ్డాయి. దాన్ని బట్టి మీకు నేను ఇక్కడ చెప్తున్నాను, ఊరికే ఏం చెప్పట్లేదు. దయచేసి ఒకసారి ఇట్లా payment process, eligible to paid, అలాగే ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారంతా కూడా ఒకసారి ఈ యొక్క మీరు దయచేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి మీరు డబ్బులు వచ్చే విధంగా కూడా చేసుకోండి. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. అలాగే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ ఎస్సీ విద్యార్థులకు ఏంటంటే సగం సగం డబ్బులు పడ్డాయి. మరి వసతి గృహాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఎనిమిది వేల రూపాయలు పడితే ఇంటి దగ్గర ఉన్నటువంటి విద్యార్థులకు పదివేల తొమ్మిది వందలు అట్లా డబ్బులు పడ్డాయన్నమాట. మరి కొంతమందికి ఐదు వేల రూపాయలు కూడా పడ్డాయి. ఇట్లా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇచ్చాము, ముప్పై ఆరు కోట్ల రూపాయల వరకు కూడా ఇచ్చాము. ఇక కేంద్ర ప్రభుత్వ వాటా కింద మిగిలినటువంటి నలభై శాతం డబ్బులు రావాలి. ఆ నలభై శాతం డబ్బులను మరొక పది రోజుల్లో వేస్తామని చెప్పి గతంలో ఇరవై రోజులు అన్నారు, ఇప్పుడు మళ్ళీ పది రోజుల్లో ఈ డబ్బులను వేస్తామని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నుంచి మిగిలినటువంటి డబ్బులు వస్తే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి మిగిలినటువంటి ఎవరైతే పెండింగ్ ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు వేసేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. మరి నెల రెండో వారం లేదా మూడో వారంలో ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను పూర్తి స్థాయిలో జమ చేస్తామన్నారు. మరి ఇరవై తారీఖు లోపు ఖచ్చితంగా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు జమ కాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా ఎవరైతే ఒకటో తరగతిలో చేరారో, ఇంటర్మీడియట్లో చేరారో వారు ఎవరైతే అర్హత ఉండి కూడా అనర్హత లిస్టులోకి వచ్చారో అటువంటి వారు ఆల్రెడీ గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చాలామంది గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు. ఇట్లా గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరూ కూడా వారందరిలో ఇద్దరికి నేను గతంలో కూడా చెప్పాను, ఒక రెండు సమస్యలు ఉన్నటువంటి వారికి ఏంటంటే ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి. అంటే వారు మళ్ళీ కూడా సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. ఎవరికి అంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఎవరికైతే వచ్చిందో వారు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఫోర్ వీలర్ ఎవరికైతే ఉందో వారు మళ్ళీ కూడా వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. ఆల్రెడీ మీరు అర్జీ పెట్టుకున్న అంటే గ్రీవెన్స్ అనేది ఆల్రెడీ రైజ్ చేసినా కానీ మళ్ళీ కూడా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఖచ్చితంగా ఇక్కడ మీరు ఈ విధంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారంతా కూడా ఒకసారి నేను చెప్పినట్లుగా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేయండి. ఈకేవైసీ లేకపోతే వెంటనే ఈకేవైసీని కంప్లీట్ చేయండి. అలాగే ఫార్మర్ మనకి ఏదైతే మనకు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి కరెక్ట్గా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లంలో ఉందా, బ్యాంక్ అకౌంట్కు ఇవేమైనా సమస్య ఉందా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే కూడా మీరు తప్పకుండా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మనకు కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి మీకు వెంటనే కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలు అకౌంట్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు మీకు పదమూడు వేల రూపాయలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. ఈ నెల ఇరవై తారీఖు లోపు పూర్తి స్థాయిలో తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులను జమ చేసేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. నిన్న కేబినెట్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి ఈ నెల ఇరవై లోపు పూర్తి స్థాయిలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు జమ అయిపోతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.